హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వారం మొత్తం కలిపి ఒక వ్లాగ్ కింద అయితే పోస్ట్ చేస్తున్నాను. సండే అయితే ఎప్పుడు మేమే కాదు, ఈయన నేనే కాకుండా పిల్లలతో ఇలా పార్క్ అయితే వచ్చాము. వాళ్ళు చక్కగా వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే నాకు ఈ కోళ్ళు కనపడి నన్ను అంతా డిస్టర్బ్ చేస్తున్నాయి, వాకింగ్ చేయనివ్వకుండా. మా బుడ్డదైతే మేము వాకింగ్ చేస్తుంటే నేను అది ఏకంగా రన్నింగ్ చేస్తుంది. ఈయన అక్కి అయితే షటిల్ ఆడుకుంటున్నారు చక్కగా. దాని పర్సనాలిటీకి అవసరమా, శుభ్రంగా పరిగెట్టి పరిగెట్టి అలసిపోయింది, మామూలుగా కాదు. అక్కి కూడాను వాళ్ళ నాన్నతో కాసేపు అయితే రన్నింగ్ చేశాడు. ఐషమ్మ బాగా అలసిపోయింది, ఇంకా అలసిపోయి పొట్టగొట్టుకుంటూ వస్తుంది, ఆకలిస్తుంది అని చెప్పేసి. ఇంకా మా హస్బెండ్ మాత్రం అక్కిని కాసేపు వేరే వాళ్ళతో ఆడుకోమని చెప్పి ఆయన కూడా రన్నింగ్ చేసుకుంటున్నారు. నేనేం చేస్తున్నానంటే కోళ్ళు చూసుకుంటే నేను వీడియో చూసు తీసుకుంటూ కూర్చుంటున్నాను. ఐషి అయితే ఇంకా వాటర్ అవుతున్నాయి అంటే వాళ్ళ నాన్న కొంచెం ఇలా డ్రింక్ అయితే కొనిచ్చారన్నమాట, తాగుతుంది. అక్కి ఇంకా వేరే ఫ్రెండ్ ఎవరో అక్కడ ఎవరో ఒకరు పరిచయమవుతారు కదా పార్క్లో, వాళ్ళతో చక్కగా షటిల్ ఆడుకుంటున్నాడు. నేనైతే అబ్బా తెగ చేసేసాను రా బాబు వాకింగ్, అలసిపోయాను అన్నట్టు చెమటలు తుడుచుకుంటూ ఇంకా కోళ్ళని కుక్కల్ని చూసుకుంటూ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కాళ్ళు ఒత్తుకుంటూ కూర్చున్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా నన్ను ఏదో ఒకటి ఇలా డిస్టర్బ్ చేస్తూనే ఉంటాయి, ఏదో ఒకటి రీజన్ వెతుకుతాను ఎగ్గొట్టడానికి పని. నేనైతే నిజంగా మా బుడ్డదానికి కాయలు దొరికినాయని పట్టుకొచ్చి ఇచ్చింది. నేను వాక్కాయలు అనుకున్నాను యాక్చువల్గా, కానీ కాదండి, ఇవేవో కాయలు, అవి నాకు కూడా తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇంటికి వచ్చేసాక ఐషికి అయితే ప్రాజెక్ట్ ఉంది, బతుకమ్మ పిక్చర్ డ్రా చేయమన్నారంట. డ్రా చేయాల్సిన అవసరం లేదు, పేస్ట్ అయినా చేయొచ్చు మన దగ్గర ఉంటే. బట్ ఈయన ఎందుకండి ఒక జిరాక్స్ తీపిస్తే అయిపోద్ది కదా అంటే, లేదు లేదు నేను చూడు టెక్నిక్ చెప్తానని చెప్పేసి మొబైల్ వెనకాల పేపర్ పెట్టి, పేపర్ వెనకాల మొబైల్ లైట్ పెట్టి డ్రాయింగ్ అయితే వేస్తున్నారు. సగం వేసాక ఆయన చిరాకు వచ్చింది, ఆ నా వల్ల కాదంటే పాపం అక్కి ఇంకా కుస్తీ పట్టి డ్రాయింగ్ అయితే వేస్తున్నాడు. యాక్చువల్గా వాడి డ్రాయింగ్ కూడా వాడు వేసుకోడు, లిటరల్లీ చెప్పాలంటే సెల్ కూడా డ్రా చేయమంటే చేయడమాట, అది కూడా నేనే డ్రా చేస్తాను. అట్లాంటిది వాళ్ళ చెల్లి కోసం కష్టపడి డ్రాయింగ్ అయితే వేశాడు. వాళ్ళ చెల్లి డ్రాయింగ్ వాడు వేసి ఇచ్చిన తర్వాత ఫైనల్గా అదైతే కలరింగ్ చేసి ఇలా అయితే నింపింది. ఇంకా మేము ఈవినింగ్ పడుకుని లెగిసేసి ఇంకా షాపింగ్కి వెళ్దామని వచ్చాము. ఐషి పానీపూరి కావాలి అందని చెప్పేసి పానీపూరికి అయితే తీసుకొచ్చాము. మా ఇంట్లో అందరూ పానీపూరి తింటారు, నేను ఒక్కదాన్నే, నాకు అంత ఇష్టం ఉండదు. ఏదో తింటా అన్న పేరుకి కానీ అంత ఇష్టమైతే కాదు. ఐషికి మాత్రం పిచ్చి, స్వీట్ తింటుంది, స్వీట్ పానీపూరి. ఇక్కడ తినేసిన తర్వాత మేము యాక్చువల్గా షాపింగ్ ఏంటంటే శ్రావణ శుక్రవారానికి చీర తీసుకుందామని చెప్పేసి, అయితే ఇప్పుడు సొసైటీ కంచిపట్టు శారీస్ అని చెప్పేసి ఇన్స్టాలో మంచి రీల్స్ వస్తున్నాయి, చూద్దామని చెప్పి సికింద్రాబాద్ వచ్చాం. ఆ రోజు బోనాలు అన్న విషయం గుర్తులేదు, అంతే షాప్స్ అన్నీ బంద్ ఉన్నాయి.
బోనాల పండుగలో ఇమిడి ఉన్నాయి. బోనాల పండుగలో విరివిగా వాడే పసుపు, వేపాకుల కొమ్మలలోని యాంటీబయోటిక్ లక్షణాల వల్ల ఈ కాలంలో వచ్చే వ్యాధులు నిరోధించబడతాయి. వీటితో చేసే వంటలు, ఆహారాలను తినడం వల్ల ప్రజల్లో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అంతేకాదు, రేపేం జరుగుతుందో తెలుసుకోవాలనుకునే మానవ ఆసక్తికి అవకాశాన్నిచ్చేది బోనాల పండుగ.
ఈ ఉత్సవంలో భాగంగానే నిప్పుతో కాల్చని పచ్చి మట్టి కుండపైకి ఎక్కిన జోగినిమాత ప్రజలందరికీ భవిష్యత్తు వాణిని వినిపిస్తుంది.
యాక్చువల్గా షాపింగ్ సండే తప్ప మళ్ళీ కుదరదు కదా, సో సండేనే ఎలా అయిందని డిసప్పాయింట్ అయ్యాను. బట్ మా హస్బెండ్ అన్నారు లేదు లేదు మనం కేపీహెచ్బి వెళ్దాము, అక్కడ కూడా చూసుకొని నీకు నచ్చిన చోట అన్నారు. సరేలే అని చెప్పి ఇంకా ఈ లోపల ఐషి ఆకలి అంటేను ఇంకా మధ్యలో సమోసా దానికి తినిపించాము. పిల్లలు బయటకు వస్తే ఏదో ఒకటి ఆకలి అంటారు కదా, ఆ సమోసా నిజంగా అసలు నాకు నచ్చనే నచ్చలేదు. ఏం సమోసానేమో మా ఏరియాలోనే <laughs> బాగుంటుంది, ఎవరికి ఎవరు రెగ్యులర్గా తినే కాడ వాళ్ళకి నచ్చుద్దులేండి, ఇంకేం అనడానికి లేదు. ఇది గోమతి సిల్క్స్ అని చెప్పేసి చాలా ఫేమస్, అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ కాంచీవరం శారీస్ రేట్ వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ తక్కువ ప్రైజెస్కి ఇస్తారు అని చెప్పి చాలా పాపులర్ అయ్యారు. సరే వెళ్దాము అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. బట్ నాకైతే నిజంగా మనం రీల్స్లో వీడియోస్లో చూసినంత అయితే ఏం లేదు, నాకైతే నిజంగా నచ్చలేదు. లాస్ట్లో ఇంకా నాకు ఒకసారి చూపిస్తాను చూడండి, అదైతే కొంచెం బెటర్ అనిపించింది అన్నిట్లోనూ. ఈ green colour light green sari ఇది వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అని చెప్పారు. బట్ ప్యూర్ పట్టు అయితే కావు ఏవిని, అది కూడా అడిగితే మా దగ్గర అయితే ప్యూర్ పట్టు అయితే ఉండదండి అని కూడా చెప్పేశాడు ఆయన. లిటరల్లీ ఏం రేట్ కూడా ఏం తగ్గించట్లేదు. నాకైతే ఇంకా వద్దు అనిపించింది, అంత మొహమాటానికి తీసుకోక్కర్లేదు అని చెప్పేసి మిగతా మాల్స్ కూడా తిరిగాము. ఇది కొల్లం పట్టు అంటే ఇది కొంచెం వెరైటీగా అనిపించింది. ఫైనల్లీ షాపింగ్ అయితే చేయలేదు, నెక్స్ట్ సండే చూద్దాము అన్నట్టు వచ్చేసాము. అయితే ఇది మండే రోజు మేము దగ్గర దగ్గరగా వన్ ఇయర్ అవుతున్నట్టుంది ఫ్రెండ్స్ అందరం అనుకున్నాం అన్నమాట, ఏమని ఇలా పూరి జగన్నాథ స్వామి టెంపుల్కి వెళ్ళాలి బంజారా హిల్స్ అని చెప్పేసి అనుకున్నాం. యాక్చువల్గా ఏంటంటే పిల్లల్ని పంపించి మనం ఇంట్లోంచి తెమిలే లోపలనే మాకు టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది. యాక్చువల్గా టెంపుల్ ట్వెల్వ్కి క్లోజ్ అయిపోతుంది అన్నమాట. సో అట్లా ఎప్పుడు కుదరక పెండింగ్ పెట్టుకుంటా వన్ ఇయర్ నుంచి వచ్చాము. ఫైనల్లీ ఆ రోజు కుదిరింది. మండే రోజున ఫ్రెండ్స్ అందరం కదా కలిపి క్యాబ్లో వెళ్ళిపోయాము టెంపుల్కి. వెళ్ళేటప్పటికి లెవెన్ అయినట్టుంది. అస్సలు టెంపుల్ అయితే చూసిన వాళ్ళకి తెలుస్తుంది, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది అసలు ఇంకా మాటల్లో చెప్పడానికి. ఇన్ని రోజులు వెయిట్ చేసాము, వెయిట్ చేసి వచ్చినందుకు చాలా మంచిగా జరిగింది అనుకున్నాం. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. హారతి టైంకి అది కూడా ఉన్నమాట. ఇక్కడ రీల్స్కి, ఫొటోస్కి, వీడియోస్కి అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంటుంది, అంత బాగుంటుంది. కానీ ఎండ ఉందండి, కింద మ్యాట్స్ వేసారు కూడాను, అయినా సరే కాళ్ళు కాలిపోయినాయి మామూలుగా కాదు. నైట్ టైం వ్యూ కూడా చాలా బాగుంటుంది లైట్లలో. బట్ కానీ ఏంటంటే ఫొటోస్కి ఆ టైం లైట్లు లేనప్పుడే నైట్ టైం కుదరదు కదా, అందులో మేము ఆడవాళ్ళం ఆ టైంలో వెళ్ళడం కరెక్ట్ కాదు కదా. సో ఫ్యామిలీతో అనుకోవచ్చు ఈవినింగ్ టైం అయితే. మార్నింగ్ టైం అయితేనే మాకు కుదరదు కాబట్టి మార్నింగ్ టైం వెళ్ళాం. మీరు కుదిరితే ఈవినింగ్ టైం కూడా ట్రై చేయండి. అక్కడ నుంచేసి మేము వేరే చోటకి అంటే పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి మాట. అసలు పెద్దమ్మ తల్లి టెంపుల్ కన్నా ముందు ఇంకోటి అనుకున్నాము, మినీ తిరుపతి టీటీడీ అని చెప్పేసి వెళ్దాము అనుకుని బుక్ చేసుకున్నాము. అదంతా ఏమైందో మళ్ళీ చెప్తాను తర్వాత. ఇప్పుడైతే ప్రజెంట్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి వచ్చాము. మేము వచ్చేటప్పటికి కూడాను టూ థర్టీ అయింది, త్రీకి ఓపెన్ అంట. సో మేమేంటంటే మళ్ళీ ఫోర్ థర్టీ కల్లా ఇంటికి వెళ్ళిపోవాలి కదా, సరే అని చెప్పేసి ఇంకా దర్శనం ఓపెన్ చేయగానే దర్శనం చేసుకుని వెళ్ళిపోదాం. దర్శనం కూడా చాలా బాగా జరిగింది, తొందరగా కూడా అయిపోయింది. ఆ రోజు సంకటహర చతుర్థి మాట. జనాలు కూడా ఏ టెంపుల్లో అయినా బాగా ఎక్కువ వచ్చారు ఆ రోజు. కొంచెం బాగా తిరిగి తిరిగి తలంతా బాగా నొప్పి వచ్చేసి ఫస్ట్ ఒక టీ అయితే తాగేద్దాము, కొంచెం రిలాక్స్ అవుతాము, ఆ తర్వాత దర్శనం టైం అవుద్ది, దర్శనానికి వెళ్ళిపోదాం అనుకున్నాము. నేనైతే ఈ టెంపుల్కి సెకండ్ టైం రావడం, పెళ్ళి కాకముందు ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇప్పుడు మాట. అప్పుడు కుంకుమ పూజ అవన్నీ చేయించుకున్నాను. ఇప్పుడైతే అంత కుదరదు కదా. దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇంకా ప్రసాదాలు అవి తీసుకుని అయితే బయటకు వచ్చేస్తున్నాము. యాక్చువల్గా మేము టీటీడీ మినీ తిరుపతికి వెళ్ళాలనుకున్నాం కదా, ఇక్కడ ఫొటోస్ అన్నీ దిగిన ఫొటోస్ ఏమైందంటే ఫ్రెండ్ షేర్ చేయమంటే వరుసగా అందరం ఒకేసారి షేర్ షేర్ చేసేప్పటికి ఆమె ఫోన్ హ్యాంగ్ అయిపోయింది. హ్యాంగ్ అయిపోయి అది లొకేషన్ మరి ఎలా చేంజ్ అయిందో ఏమో తెలియదు కానీ లోయర్ ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చేసింది అన్నమాట. మేము వెళ్ళాల్సిందేమో ఫిలిం నగర్ దగ్గర కదా అది. అయితే అది వచ్చేసి ఇటు లోయర్ ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చేటప్పుడు ఇదేంటి ఇటు తీసుకొస్తున్నావు అంటే మీరు ఇక్కడే కదా బుక్ చేసుకున్నారు అన్నాడు. ఇంకా చూసుకుని మిస్టేక్ మందే అని ఇంకేం చేయలేక అక్కడ టెంపుల్లో దర్శనం చేసుకుని మళ్ళీ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. అలా జరిగింది ఆ రోజైతే. ఇది ఆ నెక్స్ట్ డే మాట. స్కూల్లో ఐషి వాళ్ళ స్కూల్లో పేరెంట్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ జరుగుతుంది, దానికైతే అటెండ్ అయ్యాను. ఎంతమంది పేరెంట్స్ ఆబ్సెంట్ చూడండి అసలు. ప్రిన్సిపల్ సార్ అదే అన్నారు, ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారో, ఇంత మీరు ఇలా చేస్తే ఎట్లైనా పెట్టింది మీ గురించే కదా అని చెప్పారు. ఇంకా పాపం ఆయన ఏంటంటే ఈ ఇయర్ షెడ్యూల్ ఏంటి, వాళ్ళు అసలు స్కూల్లో పిల్లలకి ఏం చెప్తారు, ఏం నేర్పిస్తారు అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత పేరెంట్స్ మనం ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉంటున్నాము అవన్నీ కూడా మన మిస్టేక్స్ కూడా అన్నీ చెప్పారు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ పేరెంట్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి వచ్చినప్పుడే నేను రియలైజ్ అయ్యాను, ప్రిన్సిపల్ సార్ బాగా చెప్తారు అని చెప్పేసి. పాపం ఆయన చెప్పిన దానికి ఆయన ఏమో కానీ నాకు దాహం వేసింది, అందుకనే గబగబా వాటర్ తాగేశాను. ఆ ఊరికే సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటాడు ఆయన అనుకున్నాను కానీ కాదు కాదు, ఆయన మంచిగా చెప్తాడు, అదైతే నాకు నచ్చుద్ది. తర్వాత వచ్చేసి ఆ నెక్స్ట్ డే, ఇది నెక్స్ట్ డేనా థర్స్డే అనుకుంటా, పొద్దున్నే పార్క్కి వచ్చాము పిల్లల్ని దింపేసి ఈయన నేను. అయితే నాకు ఈసారి కోళ్ళు కుక్కలు కాదు కానీ తాటికాయలు కనపడ్డాయి, అంతే తాటికాయలు గుర్తొచ్చాయి. తాటికాయ అయినా దొరుకుద్దేమో, తాటి చెట్టుని చూశాను, తాటికాయలు ఉన్నాయేమో వెతికాను, ఏం పండిన కాయలు లేవు అబ్బా అనుకున్నాను. ఉంటే కనుక పట్టుకెళ్ళి గారెలు చేసేసుకుందామని చెప్పి. ఏంటో ఇక్కడ మామిడి తాండ్ర, తర్వాత తాటి చేప అవన్నీ అమ్మొస్తున్నాయి కానీ తాటి గారెలు దొరకట్లేదు, తాటి రొట్టె ఒకటిని. ఇంకేం చేయలేము. అయితే ఇది నేను వాకింగ్ చేసే పార్కు ఆనుకుని టెంపుల్ ఉంటుంది అన్నమాట. సో చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇవి చూడండి, మీరేనా వాకింగ్ చేసి కూర్చునేది బెంచుల మీద, మేము కూర్చోమా అని కూర్చున్నాయి. ఇవి పావనం చేసినాయి అంటే అంతే పరిస్థితి, కూర్చోడానికి ఉండదు.
అయితే టెంపుల్లో ఈ ఆషాఢ ఆషాఢ మాసం అమ్మవారిని శాకాంబిక అమ్మవారి కింద రెడీ చేస్తారు కదా. సో అవన్నీ కూడాను కూరగాయలని ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఇస్తాము అని చెప్పారు. నిజంగా ప్రసాదం వెళ్ళి తెచ్చుకుందాం అనుకున్నాను. ఇదిగోండి వర్షం పట్టుకుంది. ఐషిని స్కూల్ నుంచి తీసుకురావడానికి ఎంత యాతన పడ్డానంటే అంత యాతన పడ్డాను. ఎవ్రీ ఇయర్ కొంచెం వర్షం వచ్చినా వాటర్ నిలుస్తుంది, అది నాకు అలవాటే. కనీసం సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అక్కినేని అలానే తీసుకెళ్ళి తీసుకొస్తున్నాను. తర్వాత ఇప్పుడు ఐషి పుట్టిన తర్వాత దాన్ని కూడా తీసుకెళ్ళి తీసుకొస్తున్నాను. అంతెందుకు, నా పిల్లల ఇద్దరితో పాటు నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్ వాళ్ళ ఇద్దరు పిల్లల్ని కూడా ఎక్కించి ఏ నీళ్ళల్లోంచి వచ్చేదాన్ని నేను. అలాంటిది ఈ ఇయర్ ఏంటో ఆ నీళ్ళల్లోకి వెళ్లకుండానే నా బండి మొరాయించింది, మామూలుగా కాదు. ఇంకా ఆప్షన్ లేక నడుచుకుంటూ వెళ్తున్నాను. నడుచుకుంటూ వెళ్తే తెలుస్తుంది ఎంత లోతుందా అని. అసలు ఆ వెహికల్స్కి వచ్చే వేగానికి అసలు ఆ కెరటాల్లా కొట్టి మనుషుల్నే పాడేసేలాగా ఉన్నది, అంత భయంకరంగా ఉందన్నమాట. ఈ వరద నీళ్ళని అసలు ఆపడానికి ఛాన్సే లేదా? ఇంత వాటర్ వచ్చి అలా చేరుతున్నాయి స్కూల్ ముందు, వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది. అసలు ఈ రోడ్డు, అసలు ఈ రోడ్డు అనే కాదు, ఏ రోడ్డైనా వర్షం వస్తే ఇంతే పరిస్థితి. కొంచెం దీన్నైనా జిహెచ్ఎంసీ వాళ్ళు అయినా చేయగలిగితే బాగుండును. ఎన్నిసార్లు మ్యాన్ హోల్స్ ఓపెన్ చేసి పెట్టి వర్షానికి ఇది చేసినా పని అవ్వట్లేదు. ఫైనల్గా ఐషి నేను అయితే మొత్తానికి వర్షంలో తడుచుకుంటూ అయితే వచ్చాము. ఇదిగోండి దాన్ని సాక్స్ పిండుకుంటుంది. చాలా పెద్ద వర్షం, అసలు వర్షం తగ్గనే తగ్గలేదు. ఈ ఇయర్ మొత్తానికి పెద్ద వర్షం అంటే ఇదే, మామూలు వర్షం కాదు. చాలా ఇబ్బంది పడ్డాము. అక్కినేని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు కూడా అంతా వాటర్, చాలా ఇబ్బంది పడ్డారు ఈయన కూడాను. దయచేసి స్కూల్స్ క్లోజ్ అయ్యే టైంకి, వదిలే టైంకి వర్షం పడకుండా ఉంటే చాలు అనుకుంటున్నాను నేను. ఇది ఈరోజు మార్నింగ్ శుక్ర శనివారం ఐషమ్మ స్కూల్లో బోనాలు సెలబ్రేషన్స్ మాట. బండి లేదు, నడిచి వెళ్ళాలంటే మొహం అలా పెట్టింది. తీరా ఈయన వచ్చారు, ఈయన బండి మీద వెళ్ళా. ఇదండి మొత్తానికి వ్లాగ్ ఈరోజు. నెక్స్ట్ వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye.